ఓం గంగణపతే నమః, ఐం సరస్వతే నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః, క్రీం క్రీం మహాకాళికాయ నమః, ఓం నమః శివాయ శివాయ గురువే నమః, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. జగన్మాత్రే నమో నమః. ఓం శ్రీం బగలాముఖి దేవ్యే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా ఈ యొక్క ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాటి ప్రభావం అంతా కూడా మానవాళి మీద, మేషాది ద్వాదశ రాశుల మీద ఎటువంటి ప్రభావం అంతా కూడా చూపిస్తుంది. ప్రధానంగా ఫిబ్రవరి నెల మాస ఫలితాల భాగంగా, మాఘమాసం మాస ఫలితాల భాగంగా రవి మార్పు అంతా కూడా ఏ రకంగా మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ప్రభావం చూపిస్తుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే గ్రహ గోచారంలో గ్రహస్థితి ఈ రకంగా ఉంది. ప్రధానంగా గోచారీత్యా గ్రహాలన్నీ కూడా ఈ స్థానాలన్నీ కూడా ఉన్నాయన్నమాట. ప్రధానంగా మీనరాశిలో అంతా కూడా శని భగవాను సంచారం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఫిబ్రవరి నెలలో 14వ తారీఖు రోజున రవి మార్పు అంతా కూడా సంభవం జరుగుతుంది. మకర రాశి నుంచి కుంభరాశిలో ఈ యొక్క రవి మార్పు అంతా కూడా సంభవించడం, ప్రధానంగా చూసుకుంటే షష్ఠగ్రహ కూటమి అంతా కూడా సంభవం జరుగుతుంది ఈ యొక్క ఫిబ్రవరి నెలలో అంతా కూడా. ప్రధానంగా చూసుకుంటే రాహు, సూర్య భగవానుడు, బుధుడు, శుక్రుడు, అంగారకుడు మరియు చంద్ర భగవానుడితోటి షష్ఠగ్రహ కూటమి అంతా కూడా సంభవం జరుగుతుంది. ఈ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉంది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది. రాహు సంచారం అంతా కూడా కుంభరాశిలో సంచారం జరుగుతుంది. కేతు సంచారం అంతా కూడా చూసుకుంటే సింహరాశి సంచారం జరుగుతుంది. చంద్ర భగవానుడు అంతా కూడా మకర, కుంభ, మీన రాశిలో అంతా కూడా సంచారం జరుగుతుంది. ఈ యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే గోచారరీత్యా గ్రహాల యొక్క స్తంభన అంతా కూడా జరుగుతుందన్నమాట. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రవి మార్పు నుంచి మీకంతా కూడా సూర్యగ్రహ మార్పు నుంచి ఎటువంటి ఫలితాలంతా కూడా ఉంటాయి. ప్రధానంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా గ్రహస్తంభనం వల్ల కుంభరాశిలో జరుగుతుంది కాబట్టి ఈ యొక్క కుంభరాశి జాతకులు అప్రమత్తంగా ఉండడం, మీరంతా కూడా నవగ్రహాలకి జపాలు, హోమాల కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అనంతమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. అంతా కూడా మీకు పరిహారంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క గోచారీత్య ఫలితాలంతా కూడా గ్రహ గోచారాన్ని ఆధారపట్టి మాత్రమే ఉంటాయి. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశి వాళ్ళు మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా మీ జాతకరీత్యా ఉన్న దోషాలకి పరిహారం ఆచరిస్తూనే గోచారీత్యా గ్రహదేవతల అనుగ్రహం కోసం గ్రహాలకంతా కూడా నవగ్రహ పూజలు, యజ్ఞాలు, హోమాలంతా కూడా అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల జాతకరీత్యా ఉన్న సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. మీ జన్మజాతకం అంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది. మీ జన్మజాతకంలో ఎటువంటి సందేహాలున్నా, జ్యోతిష సంబంధమైన సందేహాలున్నా మమ్మల్ని సంప్రదించి మా యొక్క అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా ఈ జ్యోతిష్య విశేషాలంతా కూడా తెలుసుకొని మీరంతా కూడా జాతకరీత్యా ఉన్న పరిహారంతా కూడా ఆచరించడం వల్ల సర్వ ప్రతిబంధకాలంతా కూడా తీరి అష్టైశ్వర్యాలు ప్రాప్తించడానికి మీకంతా కూడా ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల మీకంతా కూడా సర్వగ్రహ దోష నివారణ అంతా కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే సూర్యనారాయణ స్వామి ఆరాధన వల్ల జాతకరీత్యా ఉన్న సర్వగ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. అందరూ కూడా మేషాది ద్వాదశ రాశి వాళ్ళు సూర్యనారాయణ స్వామి ఆరాధన చేయడం వల్ల సర్వగ్రహ దోష నివారణ కలుగుతుంది. ఓం సూర్యాయ నమః, అర్కాయ నమః, మిత్రాయ నమః, భానవే నమః, పూషాయ నమః, మార్తాండాయ నమః, ప్రచండ తేజాయ నమః, సర్వలోక పితామహాయ నమః, ఆదిత్యాయ నమః, భానవే నమః, ఆరోగ్యకర్తే నమః, సవిత్ర సూర్యనారాయణ స్వామిని నమో నమః నామాలతోటి ప్రతినిత్యం కూడా సూర్యనారాయణ స్వామికంతా కూడా నమస్కారాలు చేసుకోవడం, అర్ఘ్య ప్రదానం చేయడం వల్ల, బెల్లం పరమాన్నాన్నంతా కూడా స్వామివారికి నివేదన చేయడం వల్ల జాతకరీత్యా ఉన్న సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది. తద్వారా అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఉద్యోగంలో మార్పు జరగడానికి ఆస్కారం ఉంటుంది. విద్యలో ఉత్తమైన ఉత్తీర్ణత కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ గ్రహగోచారం పద్ధతిలో అంతా కూడా ఎటువంటి గ్రహాలంతా కూడా అనుకూలతంగా ఉన్నాయి. ప్రధానంగా షష్టగ్రహ కూటమి ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మీరంతా కూడా పరిష్కారం ఆచరించండి. తద్వారా మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే గోమాత సేవ చేయడం వల్ల అఖండమైన రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవలో భాగంగా పచ్చిక తెలగపిండి గ్రాసాన్ని గోమాతకి తరచుగా నివేదన చేయడం వల్ల, గోమాతకి ప్రదక్షిణలు ఆచరించడం వల్ల అఖండమైన అంతమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. బృహస్పతి మార్పు అంతా కూడా ఈ సంవత్సరంలో జరుగుతుంది. జూన్ 1 తారీఖు తర్వాత ఉచ్చస్థానంలో బృహస్పతి మార్పు వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అఖండ రాజయోగం కలగడానికి ఈ గ్రహాలంతా కూడా అనుకూలతగా ఉంటుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మేషరాశి జాతకులకి గోచారీత్యా ఫిబ్రవరి నెల మాస ఫలితాల్లో భాగంగా రవి మార్పు అంతా కూడా మకర రాశి నుంచి కుంభరాశిలో సంచారం చేయడం వల్ల షష్టగ్రహ కూటమి అంతా కూడా ఫిబ్రవరి నెలలో అంతా కూడా సంభవం జరుగుతుంది. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే మేషరాశి జాతకులంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. కావున ప్రతినిత్యం కూడా శనీశ్వరుడికి తైలాభిషేకం చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఆర్థికంగా ఉన్నత స్థితి కలగాలి అంటే మేషరాశి జాతకులు తప్పకుండా ప్రతినిత్యం కూడా కాలభైరవ స్వామి ఆరాధన చేసుకోవాలి. ప్రధానంగా మీరంతా కూడా శనిగ్రహ దోష నివారణార్థం అంతా కూడా శని భగవానుడికి ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా తైలాభిషేకాన్ని ఆచరించడం, తిలలు దానం చేయడం వల్ల అఖండమైన రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ రవి మార్పు అంతా కూడా కుంభరాశిలో సంచారం జరుగుతుంది. కావున ఏకాదశ స్థానంలో అంతా కూడా మార్పు అంతా కూడా రాజయోగ కారణంగా ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ శుక్ర భగవానుడు యొక్కరంగా ఉన్నారు, సప్తమాధిపతి యొక్కరంగా ఉన్నాడు, మిత్రక్షేత్రంలో ఉన్నారు. కాబట్టి మీకు ఇంట్లో అంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభించడానికి కానీ, మీ వివాహాది శుభకార్యాలు జరగడానికి కానీ, విందు వినోదాల్లో శుభకార్యాలు అంతా కూడా పాల్గొనడం కానీ జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా మాట పట్టింపు అనేది ఉంటుంది. ప్రధానంగా ఎవరికైనా మాట ఇచ్చారంటే దాని మీద నిలబడడానికి ప్రయత్నం చేయండి. ఈ మాట తప్పింది అంటే కనుక మీకు కొంచెం అపవాదం వచ్చే అవకాశం ఉంటుంది. కావున ప్రధానంగా మీరంతా కూడా ఎవరికైనా మాట ఇచ్చేప్పుడు మీరంతా కూడా అప్రమత్తంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. తద్వారా ఇది ఇస్తాను అని చెప్పేసి మాట ఇచ్చారంటే మళ్ళీ గుర్తు చేసుకుని మీకు మిమ్మల్ని అడగడం జరుగుతుంది. తద్వారా మీరు ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ఈ యొక్క మేషరాశి జాతకులంతా కూడా చూసుకుంటే ఈ యొక్క బంధుమిత్రి యొక్క సహాయ సహకారాలతోటి, మిత్రు యొక్క సహాయ సహకారాలతోటి వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది. స్థాన చలనం కూడా ఇక్కడంతా కూడా యోగకరంగా ఉంటుంది. మీకంతా కూడా ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళకు కూడా ఈ ఫిబ్రవరి 24 తారీఖు తర్వాత మీకంతా కూడా రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా సూర్య ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ రాజయోగ ప్రాప్తి కలుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ రాహుకి, సూర్య భగవానుడికి, శనీశ్వరుడికి మరియు అంగారకుడికంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల, తత్తత్ గ్రహాలకంతా కూడా దానాలు చేసుకోవడం వల్ల మీకంతా కూడా రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహ ధ్యాన శ్లోకాలు పఠించండి, తద్వారా రాజయోగ ప్రాప్తి కలుగుతుంది. నవగ్రహాలకి అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, ఫిబ్రవరి నెలలో అంతా కూడా మహాశివరాత్రి రోజున ఈ యొక్క చెరుకు రసంతో, నారికెల జలంతో అన్నాభిషేకం అంతా కూడా ఆచరించడం వల్ల అఖండ రాజయోగ ప్రాప్తి కలుగుతుంది. సర్వ గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. మేషరాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ రవి మార్పు వల్ల మీకంతా కూడా చూసుకుంటే జాతకరీత్యా ఉన్న సర్వగ్రహదోష నివారణ జరగడానికి నవగ్రహాలకి అభిషేకం చేయించడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది. మీకంతా కూడా ఇక్కడ పరమేశ్వరుడికంతా కూడా అన్నాభిషేకం చేయించడం వల్ల అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. రుణ బాధల నుంచి బయటపడాలి అంటే అన్నాభిషేకం చేయించి అక్కడంతా కూడా పరమేశ్వరుడికంతా కూడా దేవాలయ ప్రాంగణంలో అంతా కూడా మీరు అన్నదానం చేయించడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది. మహాశివరాత్రి రోజున విశేషంగా మీరంతా కూడా అభిషేకాలు, హోమాది కార్యక్రమాలు, రుద్రహోమం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల సర్వగ్రహదోష ప్రతిబంధకాలంతా కూడా తీరి మీకంతా కూడా కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. అఖండ రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్టాయ నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి. దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం వల్ల గురు కటాక్షం లభిస్తుంది. కార్యసిద్ధి, కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా హనుమతారాధనలో భాగంగా సింధూర అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, ప్రధానంగా అరటి పళ్ళను నివేదన చేయడం వల్ల అఖండ రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఉద్యోగంలో మార్పు కానీ స్థానచలనం జరగడం కానీ ఆస్కారం ఉంటుంది. కావున విశేషంగా మీ జీవితంలో ఆర్థికంగా కష్టాల నుంచి బయటపడడానికి మంచి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. ఈ ఫిబ్రవరి నెలలోనే మీకంతా కూడా రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అగ్నికి నవధాన్యాలు సమర్పించడం, నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు, మీ జాతకరీత్యా ఉన్న దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండ రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీకంతా కూడా ఎవరైతే మీకంతా కూడా జాతకరీత్యా ఉన్న దోషాలకంతా కూడా ప్రతినిత్యం కూడా ఆచరిస్తూ ఉంటారు, అఖండ రాజయోగ ప్రాప్తి, విదేశీయాన యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా విద్యలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క వ్యాపారస్తులకంతా కూడా 24వ తారీఖు తర్వాత నుంచి మీకంతా కూడా ఫిబ్రవరి నెలలో అంతా కూడా అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క 16వ తారీఖు, 18వ తారీఖు, 24వ తారీఖు తర్వాత నుంచి మీకంతా కూడా ఈ తారీఖులో అంతా కూడా అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన, అమ్మవారి ఆరాధన చేసుకోండి. ప్రతినిత్యం కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనాన్ని ఆచరించండి. అఖండ రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ద్రాం దత్తాత్రేయ.